హలో అండి, welcome to our channel Siri Ramesh Love Life. ఇది కనుమ రోజు వ్లాగ్ అనమాట. ఇంకా రోజు హరిదాస్ వస్తారు కదా, హరిదాస్కి బియ్యము అలాగే కొన్ని కూరగాయలు అలాగా స్వయం పాకం అయితే ఇస్తామన్నమాట. ఇక ఆ రోజు హరిదాస్ అయితే వచ్చేసారు. ఇంకా మార్నింగే లేచి త్వర త్వరగా స్నానం చేసేసి మేమైతే రెడీ అయిపోయామన్నమాట.
పూర్వక నమస్కారములు.
గ్రామ దేవత తోడే ఉండునుగాక.
నెల రోజులుగా మీ గ్రామంలో తిరుగుతూ హరినామ సంకీర్తనం చేస్తూ ఈ రోజు మీ ఇంటి ముందుకు వచ్చిన మీ హరిదాసుకు వస్త్రదాన దక్షిణలతో స్వయం పాకం ఇచ్చి సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ మీ హరిదాసు.
జై శ్రీరామ కృష్ణ రామచంద్ర జయ శ్రీరామ నమో నమో రక్షక నమో నమో గ్రామ దేవత తోడే ఉండునుగాక. జై శ్రీరామ జై దీర్ఘ సుమంగళి భవ లక్ష్మీ కటాక్షం
శ్రీరామ భక్తులకు మీ హరిదాసు హృదయపూర్వక నమస్కారములు.
దీర్ఘ సుమంగళి భవ లక్ష్మీ కటాక్షం జై శ్రీరామ.
నెల రోజులుగా మీ గ్రామంలో తిరుగుతూ హరినామ సంకీర్తన.
దీర్ఘ.
కనుమ రోజు ఆ నెలంతా మన ఊరికి ఇవి భక్తి గీతాలు అవి పాడి వినిపించి తిరుగుతారు కదా. ఇంకా ఆ రోజు స్వయం పాకం అయితే ఇస్తామన్నమాట. మీ ఊర్లో కూడా ఇలానే ఇస్తారా అనేది కామెంట్ చేయండి. ఇక మేమైతే గుమ్మడికాయ అలాగే అరటికాయలు ఇవి ఇలాగా బియ్యము ఇలాగ స్వయం పాకం అయితే ఇచ్చామన్నమాట. ఇక అందరూ ఇంకా వాళ్ళ ఇంటి ముందుకు వచ్చేసరికి ఇలాగైతే ఇస్తారు కొంచెం డబ్బులు, అలాగే ఇలాగ బియ్యము కూరగాయలు అవి ఇస్తారనమాట. ఇక కనుమ రోజు అయితే ఇలా ఉంటుంది మా ఊర్లో. మా చిన్నప్పుడు అయితే మేము చాలా సరదా పడిపోయే వాళ్ళము. మాకు సంక్రాంతి రోజు వేసుకోవడానికి అయ్యేది కదా కొత్త బట్టలు, హరిదాస్ వచ్చే రోజు వేసుకునే వాళ్ళం. ఒక్కొక్క రోజు టైలర్ కుట్టిచ్చేది కాదనమాట. ఇక తర్వాత మా అక్క అయితే టిఫిన్స్ రెడీ చేస్తుంది. ఇక్కడ ఇడ్లీ అలాగే రెండు చట్నీలు చేశారు ఆ రోజు. ఇక టిఫిన్స్ అయితే పెట్టుకొని అందరం తినేసాము. తర్వాత ఈరోజు ఇంకేమైనా వండుదాంలే, బయటికి ఎక్కడికి వెళ్ళం కదా అన్నట్టు ఇక మార్నింగే పిండి వంటలు ఏమైనా చేద్దామని చెప్పి మొదలుపెట్టాము. పిండి ఆడించుకొచ్చారు డాడీ. ఇంకా వరిపిండి అయితే జల్లిస్తుంది మా చెల్లి. వరిపిండి శనగపిండి జల్లించి ఫస్ట్ జంతికలతో స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకున్నాం అనమాట. ఈసారి ఏమనుకున్నామంటే కొన్ని జంతికలు చేసుకొని కొన్ని అరిసెలు అలాగే కొన్ని గవ్వలు ఉంటాయి కదా, బెల్లం గవ్వలు, అవి చేసుకుందామని అనుకున్నాము. అయితే మా అభి ఏమో ఇవి అరిసెలు అడిగాడు అనమాట. అట్లా ఉంటాయి కదా అవి అన్నాడు. తీరా అరిసెలు వేస్తుంటే మళ్ళీ అన్నాడు, ఇవి కాదు నేను అడిగింది కజ్జికాయలు అని అన్నాడు అనమాట. ఇంకా మళ్ళీ కజ్జికాయల ప్లానింగ్లోకి వెళ్ళాము. మళ్ళీ కొన్ని జంతికలు వేసిన తర్వాత అదే మిక్చర్ కూడా చేసాం, బూంది. ఇంకా అలాగా మళ్ళీ సున్నుండలు కూడా చేశారు కదా భోగి రోజు. ఇంకా అలా ఒక ఆరు రకాలు అయితే చేసుకున్నాం ఈసారి పిండి వంటలు. అంటే మేము పండగ అయిపోయిన తర్వాత చేసామన్నమాట. ఇదైతే కనుమ రోజు ఇలాగా చేద్దామని చెప్పి మొదలు పెట్టాం కానీ ఆ రోజు అవ్వలేదన్నమాట. ఎందుకంటే మేము పిండి కలిపాము, అంతలోపు మా వారును మా బావ బయటికి వెళ్ళి వచ్చి ఈరోజు mavullamma గుడికి వెళ్దాము మధ్యాహ్నం నుంచి, ఇంక ఈరోజు ఏం వంటలు పెట్టుకోకండి రేపటి నుంచి చేసుకోండి అని అన్నారు. ఇంకా సర్లే ఎలాగో శనివారం ఆదివారం కూడా మేము ఉంటాం కదా, ఇంకా రెండు రోజులు చేసుకుందాంలే అన్నట్టు ఇక ఆగామ ఆగామన్నమాట. పిండి అయితే కలుపుకున్నాము, అప్పటికి వాళ్ళు రాలేదని చెప్పి మేమైతే ఇంక ఇలాగే అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నాం. కానీ ఇంకా రోజు చేయడం అయితే అవ్వలేదనమాట. ఇక నెక్స్ట్ డే నుంచి రేపటి నుంచి వ్లాగ్స్లో చూపిస్తాను ఏమేం చేసామన్నది, ఎలా చేసామన్నది. ఇక తర్వాత త్వర త్వరగా కొన్ని పాకం గారెలు అయితే వేద్దామని చెప్పి మా అక్కేమో గారెలు వేస్తుంది. ఇంకా పక్కన తేనె తేనె పాకం పెట్టుకొని బెల్లం పాకం దాంట్లో కొన్ని గారెలు వేస్తున్నారు, బెల్లం గారెల కోసం అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్. అయితే కొన్ని ఏమో ఇది పెరుగు ఆవడలు వేద్దాం అనుకున్నాం కానీ ఇంకా లేట్ అయిపోతుంది, త్వరగా రావాలి మీరు అనేసి అంటున్నారని చెప్పి ఇంకా త్వర త్వరగా రెడీ అయిపోయి మళ్ళీ మావుళ్ళమ్మ గుడికి అయితే వెళ్ళిపోయామన్నమాట. బెల్లం గారెలు ఒక్కటే తినేసి వెళ్ళాము. పెరుగావడలు ఇంకా వచ్చిన తర్వాత కానీ రేపు కానీ వేసుకోవాలనుకున్నాం. ఇంకా ఇక మావుళ్ళమ్మ గుడికి అయితే వచ్చేసామండి. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి టైంలో చేస్తారనమాట. ఇది అరవై రెండవ మహోత్సవం అనమాట. అయితే మేము ఎవ్రీ ఇయర్ రావడం కుదరదు కానీ ఇంకా ఒక్కొక్క ఇయర్ మాకు కుదిరినప్పుడల్లా వస్తామన్నమాట. ఇంక ఇయర్ బావ కూడా ఉన్నాడు కదా, బావాలకి స్కూటీ ఉంది, మేమేమో డాడీ బైక్ ఒకటి ఉంది మాకు. ఇంకా డాడీ అమ్మ కూడా వచ్చారు కదా, మా మావయ్య బైక్ అడిగి తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా అలాగా ముగ్గురికి మూడు బైకులు ఇంకా పిల్లల్ని ఎక్కించుకొని అలా అయితే వచ్చేసాము. ఇదిగోండి అరవై రెండవ వార్షిక మహోత్సవం అనమాట ఇది. మేము భీమవరంలోనే కాలేజ్ చదివే వాళ్ళము. అప్పుడైతే ఇంకా నైట్ అవ్వదు కదా, ఆఫ్టర్నూన్ టైంలో మేము అదే ఇంటికి వెళ్ళిపోయే ముందు వన్ అవర్ ముందు ఇక ఇలా వచ్చి జస్ట్ మా ఫ్రెండ్స్ మేము ఒక రౌండ్ వేసి ఏమైనా కావాలంటే కొనుక్కొని వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకా మాకు నైట్ ఇంకా రావడానికి అవ్వదని చెప్పి అప్పుడు టూ ఇయర్స్ చదివాము ఇక్కడ, వన్ ఇయర్ అనుకుంటా అలా వచ్చామన్నమాట. ఇక నా ఇక్కడైతే భరతనాట్యం కూడా పెట్టారనమాట. అంటే భరతనాట్యం, కూచిపూడి అలాగ ఏ డ్యాన్స్ ఫామ్ అన్నది నాకు తెలియదు కానీ ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరుగుతాయి అన్నమాట. పిల్లలందరూ వచ్చి చేస్తూ ఉంటారు. ఇక తర్వాత దర్శనం అయితే చేసేసుకున్నాము. చాలా క్రౌడ్ ఉందన్నమాట. ఇంక ఇంత రద్దీలో వెళ్ళలేక ఈ సైడ్ నుంచి అయితే ఆ అమ్మవారు కనిపిస్తున్నారు. అక్కడి నుంచే దండం పెట్టుకొని మేము పిల్లలతోటి ఇంకా అక్కడే కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. అయితే కొబ్బరికాయలో మా వారికి పువ్వు వచ్చిందనమాట, కొబ్బరి పువ్వు. ఇంకా అలా పువ్వు వచ్చిందంటే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, మనసులో కోరిక కోరి నెరవేరుతుంది అన్నట్టు అనిపిస్తుంది కదా. ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. మావుళ్ళమ్మ అమ్మవారు చాలా పవర్ఫుల్ అనమాట. మనం ఇక్కడ ఇక్కడ చాలా ఒక కథ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ గాజులు అమ్ముతా గట్ట కనిపించేవారంట అప్పట్లో. అంటే గాజులు కొనుక్కునేవారంట, గాజులు అవి వేయించుకునేవారంట చిన్నపిల్లల రూపంలో వచ్చి అనేసి చాలా కథలు అయితే విన్నాం మా చిన్నప్పుడు మేము. చాలా ప్రసిద్ధమైనదనమాట భీమవరానికి ఇక ఈ టెంపుల్ అయితే.
ఇంకా మాకు దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే వాచెస్ కొనివ్వమంటున్నారు. అసలు వీళ్ళ తీర్థానికి వచ్చిందే వీటి కోసం అనమాట. ఇంకా వీళ్ళకైతే వాచెస్ కూడా కొనిచ్చేసాము. ఇక మేమైతే ఏం కొనుక్కోలేదు. ఇంకా అలాగా తీర్థం అంతా ఒకసారి రౌండ్ వేసేసాము. అస్సలు ఖాళీ లేదు కదా, పిల్లల్ని కూడా పైకి ఎక్కించుకొని మెడ మీదకి మా డాడీ ఒకరిని, మా వారు ఒకరిని, మా బావ ఒకరిని అలా ఎక్కించుకొని తిప్పామన్నమాట. మా కౌశం ఏమో ఒక చైన్ కొనుక్కుంది. ఇంకా మేమైతే ఏం కొనుక్కోలేదు. ఇక్కడ మా అమ్మాళ్ళేమో గవ్వలు వేద్దాం అనుకుంటున్నాం కదా, బెల్లం గవ్వలు, దానికోసం అయితే ఇవి ఉన్నాయి ఇక్కడ చెక్కతో చేసినవి థర్టీ రూపీస్ అంటే అవి రెండు తీసుకున్నారు. ఇంకొకటేమో బూందీ అవి గట్టా మనం ఇలాగా దేవుకుంటాం కదా, స్ట్రైనర్లా ఉంటుంది కదా, అదొకటి తీసుకున్నారనమాట. అదేమో ఫార్టీ రూపీస్ ఎంతో పెట్టి తీసుకున్నారు. ఇక తర్వాత ఇంకెక్కడ చూసుకొని మేము బయట హోటల్లోనే టిఫిన్స్ అయితే చేసేసామన్నమాట అందరమును. ఇక నెక్స్ట్ డే అయితే మీకు మిగిలిన వ్లాగ్ అయితే పెడతానండి. ఇదైతే చిన్న వ్లాగే అనమాట. ఇక నెక్స్ట్ డే వ్లాగ్ ఏముంటుందంటే మేము ఏమేమి ఐటమ్స్ చేసుకున్నాము ఇవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేసి హైప్ అని ఉంటుంది, హైప్ ఇవ్వండి. ఇక్కడ వరకు చూసినందుకు thank you.